మనం ఇప్పుడున్న కలియుగం గురించి శ్రీకృష్ణుడు ఏం చెప్పాడో తెలుసా?
సమాధానం 2 చోట్ల దొరుకుతుంది. ఒకటి ఓ ప్రతీకాత్మక కథ, ఇంకోటి శాస్త్రగ్రంథం.
కృష్ణుడు పాండవులకు భవిష్యత్తు గురించి ఉత్తినే చెప్పలేదు, కళ్ళు కట్టినట్టు చూపించాడు.
అర్జునుడికి ఓ వింత దృశ్యం కనిపించింది. ఓ కోకిల తీయగా పాడుతూనే ఓ కుందేలును తినేస్తోంది. దీనర్థం ఏంటంటే కలియుగంలో గురువులు తీయగా మాట్లాడతారు, కానీ అమాయకులైన శిష్యులను దోచుకుంటారు.
ఇక భీముడికి నిండుగా నీళ్లున్న 4 బావుల మధ్యలో ఓ ఎండిపోయిన బావి కనిపించింది.
అంటే ధనవంతుల దగ్గర సంపద ఉంటుంది, కాని పేదవాడికి చుక్కనీరు కూడా ఇవ్వరు. దానం మాయమవుతుంది.
నకులుడు చూసిన దృశ్యం ఇంకా విచిత్రం. ఓ ఆవు ప్రేమతో తన దూడను నాకుతూ గాయపరుస్తోంది.
దీనికి అర్థం తల్లిదండ్రుల గుడ్డి ప్రేమ, అతి గారాభం పిల్లల భవిష్యత్తునే నాశనం చేస్తుంది.
సహదేవుడు ఏం చూశాడంటే కొండమీద నుంచి దొర్లుతున్న ఓ పెద్ద బండరాయిని ఓ చిన్న మొక్క ఆపేసింది.
ఆ బండరాయి మానవ పతనం, మరి దాన్ని ఆపిన ఆ చిన్న మొక్క అదే భగవన్నామ స్మరణ.
సరే, మరి కృష్ణుడు చూపిన ఈ దృశ్యాలు భాగవతంలో చెప్పిన నిజాలతో సరిపోలుతున్నాయో లేదో చూద్దాం.
చూసరా, కృష్ణుడి ప్రతీకలు, శాస్త్రంలోని ప్రవచనాలు రెండూ ఒకటే విషయాన్ని చెబుతున్నాయి.
ధర్మం, సత్యం తగ్గిపోతాయి. రాజులే దొంగల్లా మారి ప్రజల్ని దోచుకుంటారు. ఇవన్నీ శాస్త్రంలో ఉన్నాయి.
మరి ఇన్ని దోషాలున్న ఈ యుగంలో మనకిక ఆశ అనేది లేదా? ఇది దోషాల సముద్రమే అయినా ఈ యుగానికి ఓ గొప్ప గుణముందని శాస్త్రం చెబుతోంది. ఈ శ్లోకం ఈ కలహాల యుగానికి అసలైన పరిష్కారాన్ని అందిస్తోంది. ఆ మహాన్ గుణం ఇంకేమీ కాదు, కేవలం భగవంతుడి నామాన్ని కీర్తించడమే.
అంటే కృష్ణుడి సందేశంలో 2 పరిష్కారాలున్నాయి. ఒకటి ప్రపంచానికి, మరొకటి ప్రతి ఒక్కరికి.
ప్రపంచాన్ని రక్షించడానికి కల్కి వస్తాడు, కాని మనల్ని మనం రక్షించుకోవడానికి పరిష్కారం ఇప్పుడే ఉంది.
ఇప్పుడు ఆలోచించాల్సింది ఒక్కటే: పతనాన్ని చూసి భయపడాలా లేక పరిష్కారాన్ని పట్టుకోవాలా?